నమస్కారం, welcome to B N N news.
నిజంగా ఈరోజు భారతీయ విశ్వవిద్య మరియు సామాజిక కార్యకర్త, చెప్పండి స్టార్టా,
స్టార్ట్ అయింది.
భారతీయ విద్యా విద్యావేత్త మరియు సామాజిక కార్యకర్త, తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించడానికి తొలిదశ ఉద్యమకారుడుగా, సిద్ధాంతకర్తగా, జాతి పితామహుడిగా, సంఘ సంస్కర్తగా, ఉద్యమకారుడిగా, విద్యావేత్త, విద్యార్థులకు నాయకుడిగా, ప్రజాస్వామ్య వాదిగా, నిరంబరుడుగా, సాహితీకర్తగా ఎన్నో తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాషలలో నిష్ణాతుడైనటువంటి వారిలో జయశంకర్ గారు ఒకరని మనం చెప్పుకోవచ్చు. తెలంగాణ ఉద్యమంలో ప్రధానంగా భూమిక పోషించినటువంటి ఉద్యమ నేత, సిద్ధాంతకర్త ఆచార్య కొత్తపల్లి జయశంకర్ గారు అని నేను ఈ రోజుకి మర్చిపోలేని ఎన్నో విషయాలను ఆయన ఆ మనకి గుర్తు చేస్తూనే ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం కోసం ఒక యోగిగా నిరంతరం కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి, మహనీయుడు, మహానుభావుడు ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారు. ఎంతో ప్రతిష్టాత్మకమైన విశ్వవిద్యాలయాలను ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్థిక శాస్త్రంలో పిహెచ్డి వరకు చదివి అంతర్జాతీయ స్థాయికే ఉత్తమ ఉపాధ్యాయునిగా అవార్డులు అందుకున్నారు జయశంకర్ గారు. ఎలాంటి విషయాన్నైనా సమర్థవంతంగా చక్కటి ఆలోచనలతో కార్యాచరణ అద్భుతంగా నిర్వహించుకొని విద్యా విషయాలను, విశిష్టమైన సేవలను ప్రతిష్టాత్మకంగాను మరియు నిర్మాణాత్మకమైన నిర్మాణాత్మకంగాను సంస్కరణగాను విద్యారంగంలో చిరస్మీయ చిరస్మరణీయంగా ఆ అందరి దృష్టిలో నిలిచిపోయారు. ఎలాంటి పని అయినా సరే సంపూర్ణంగా నిర్వహించడంలో ఆ చక్కటి ఆ వాక్చాతుర్యం ఉన్నటువంటి గొప్ప వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు. ప్రజాస్వామ్యవాదులుగా జయశంకర్ గారు ఎప్పటికీ మన మధ్యనే ఉంటారు. విద్యార్థులు అర్థశాస్త్రం, సామాజిక శాస్త్రం విశ్వవిద్యాలయాల్లో బోధించి మూడు దశాబ్దాల పాటు వేలాది మంది విద్యార్థుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన ఉత్తమ ఆచార్యులుగా ఆదర్శంగా నిలిచారు. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ఉద్యమాలను చేస్తూ మన వనరులు మనకు కావాలి అని అధికారికంగా ప్రశ్నించి ప్రశ్నించిన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు. తనదైన శైలిలో కాకతీయ ఉస్మానియా విశ్వవిద్యాలయాలలో విద్యార్థులు విద్యార్థులకు చక్కటి బోధనను అందించి వాళ్ళకి కూడా ఒక మార్గదర్శకంగా, వాళ్ళ బ్రతుకుకు ఒక మార్గదర్శకంగా భవిష్యత్తు తరాలలో కూడా వాళ్ళు ప్రజాస్వామ్యంలో మన సమాజంలో నిలిచిపోయే విధంగా ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి జయశంకర్ నారాయణ గారు. తెలంగాణలో తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని వివరంగా చెప్పి అంతర్జాతీయంగా కూడా వేదికలను అలంకరించి ఆ వేదికలలో కూడా మన తెలంగాణ మీద జరుగుతున్నటువంటి అన్యాయాలను, అన్యాయాలను అందరికీ తెలియజేసినటువంటి వ్యక్తి. గల్లీ నుండి.
తెలంగాణ రాష్ట్ర సొంత రాష్ట్రం కోసం నిరంతరం పోరాటం చేసినటువంటి కొత్తపల్లి జయశంకర్ సార్ గారి తొంభైవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఎల్బీనగర్ చౌరస్తాలో ఉన్నటువంటి జయశంకర్ సార్ గారి విగ్రహానికి పూలమాలలు వేసుకొని స్వీట్లు పంచుకొని ఆయన తొంభైవ జన్మదినాన్ని అందరం కూడా ఘనంగా నిర్వహించుకున్నాము. ఈ యొక్క సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కాబట్టి ఈ సారు సాధించినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని కొంతమంది చేతుల్లో పెట్టి సారు అమరులైనారు. కానీ ఇప్పటికి కూడా మరి న్యాయం జరగలేదు. ఆ సారు ఆత్మ శాంతించలేదు. సారు చూపినటువంటి దారిలో ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితో తెలంగాణ ప్రజలు ఆయన మరవకుండా మునుముందు మన తరాలకు కూడా ఆయన చరిత్రను, ఈ తెలంగాణ ఎలా వచ్చిందో, దానికోసం ఎలా త్యాగం చేసిందో జయశంకర్ సార్ గారిని మన తెలంగాణ జాతి మీదుగా ప్రకటించాలని మేము నవభారత్ నిర్మాణ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే దీనికోసం ఎలాంటి కూడా కాకుండా కావాలంటే మొత్తం ముఖ్యమంత్రి కూడా వచ్చు. ఆయన ఒక పదవి అనేది ప్రజలకే కావాల్సినటువంటి దాని మీద ఉన్నటువంటి మహనీయ జయశంకర్ సార్ గారు. కాబట్టి ఘనమైన తర్వాత ఆయనకు ఈ యొక్క జనాన్ని ఇలాంటి జన్మదినాన్ని ప్రతి మనం ఈ రాష్ట్రంలో ఒక పండుగలా జరుపుకునేటువంటి కార్యక్రమాన్ని జరగని చెప్పి కోరుకుంటున్నాను.